ఈరోజు వెల్దుర్తి గ్రామం నందు, మండలం నందు బేడా బుడగ జంగం కాలనీలో ప్రెస్ మీటింగ్ యొక్క ముఖ్య ఉద్దేశం ఏమనగా, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అంటే కూటమి ప్రభుత్వము ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున గౌరవ డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు ఆంధ్రప్రదేశ్లో బేడా బుడగ కులము రిజర్వేషన్ లేకుండా వారికి అన్యాయం జరుగుతుందని చెప్పి ప్ర ప్రస్తావించగా దాన్ని గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఆమోదిస్తూ ఈ యొక్క బేడ బుడగ కులము షెడ్యూల్ కులాల జాబితాలో తొలగించిన వాటిని మరలా ఇంప్లిమెంట్ మరలా నమోదు చేయాలి దాని అని తెలియజేసుకుంటూ తీర్మానం చేసి కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ప్రాంతీయ వ్యత్యాసాలు చూపిస్తూ G O number one forty four పదిహేడు ఏడు రెండు వేల ఎనిమిదిన జారీ చేయడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వం. అదేవిధంగా కేంద్రంలో షెడ్యూల్ అమెండ్మెంట్ చట్టం సిక్స్టీ ఫోర్ ఆఫ్ రెండు వేల రెండు అమెండ్మెంట్ చట్టంలో తెలంగాణ ప్రాంతాల్లో మాత్రమే బుడగజంగాలు ఉన్నారు, ఆంధ్రప్రదేశ్లో లేరు అని చెప్పడం వలన అన్యాయం జరుగుతున్న వీటికి గతంలో కూడా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలోనే రెండు వేల మూడులో మన కర్నూలు జిల్లా కలెక్టర్ గారు ఆ ప్రొసీడింగ్ కాపీ ఒక ఉన్నత కమిటీని వేసి ఆ యొక్క ఉన్నత కమిటీ తెలంగాణ ప్రాంతాలు ప్రాంతాల్లో కూడా పరిశీలించి ఆంధ్రప్రదేశ్కు ఇక్కడ కర్నూలు జిల్లాకు వలస వచ్చి జీవిస్తున్నారు కాబట్టి వీళ్ళు మైగ్రేషన్ పీపుల్స్ అని గ్రహించిన తర్వాతనే మాకు బుడగజంగం ఎస్సీ సర్టిఫికేట్లు ఇవ్వడం జరిగింది. ఆ ఎస్సీ సర్టిఫికేట్లు ఇచ్చినాక కొంచెం భిక్షాటన, మూఢనమ్మకాలు, వింత ఆచారాలతోని ఉన్న మా కులము కొంతవరకు సమాజ వైపు, చదువుల వైపు మొగ్గు చూపించు ముందుకు పోతున్న తరుణంలోనే మరియు షెడ్యూల్ కులాల సవరణ చట్టం రెండు వేల రెండు చట్టంలో తెలంగాణ ప్రాంతానికి మాత్రమే పరిమితం చేయడం జరిగింది. ఎక్కడో బోగస్ కులాలు అంటే ఊరి జంగమయ్యలు వారు విశాఖపట్నం, నెల్లూరులో బుడగ కమ్యూనిటీ బేడ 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 జంగమని సర్టిఫికేట్ తీసుకొని ఉన్నత స్థాయికి ఐఏఎస్ ఐపీఎస్కి పోతున్నారని చెప్పి మా సోదరులు ఎస్సీలలో ఎదిగినటువంటి ఒకటి రెండు కులాల సోదరులు వాళ్ళు ఉన్నత స్థాయిలో ఉన్నందుకు రాజకీయంగా పలుకుబడులు అవెల్లా ఉండడం వలన వాళ్ళు ఒక అప్పుడున్న ఎనభై మూడులో చట్టం క్యాబినెట్లో తీర్మానం చేయించి కేంద్రానికి పంపించడం జరిగింది. పంపించిన తర్వాత దాన్ని రెండు వేల మూడులో రెండు వేల రెండులో షెడ్యూల్ అమెండ్మెంట్ చట్టంలో తెలంగాణకు మాత్రమే పరిమితం చేయడం వల్ల ఈ జీవో రావడం జరిగింది. దానివల్ల ఎన్నో పోరాటాలు చేయడం వల్లనే ప్రభుత్వం మళ్ళీ స్పందించి ఇదే గౌరవ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు హయాంలోనే జీవో నెంబర్ నైంటీ సిక్స్ ప్రకారం గౌరవ J C Sharma one man commission ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ రెండు పద్దెనిమిది జిల్లాలు ఆంధ్రప్రదేశ్లో పద్దెనిమిది జిల్లాలు తిరిగి ఆయన నివేదికను ఆంధ్రప్రదేశ్లో బుడగజంగాలు ఉండరు, వీరు దరిద్ర రేఖ దిగున ఉండరు, అంట అన్టచబిలిటీ ఉంది కాబట్టి ఈ కులానికి తక్షణమే రిజర్వేషన్ కల్పించాలి, తొలగించిన యొక్క షెడ్యూల్ కులాల్లో తొలగించిన కులాన్ని మరీ చేర్చాలని చెప్పి ఆయన ఆమోది తెలియజేసి రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. దాన్ని రెండు వేల పంతొమ్మిదిలోనే గౌరవ నారా చంద్రబాబు ముఖ్యమంత్రి వారిలో క్యాబినెట్లో తీర్మానం చేసి కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం కొన్ని సూచనలు చూపిస్తూ మరియు రిటర్న్ పంపించడం జరిగింది. దాన్ని గత ప్రభుత్వం వైఎస్ఆర్ ప్రభుత్వం కూడా క్యాబినెట్ అసెంబ్లీలో నందు తీర్మానం చేసి మరియు కేంద్రానికి పంపించడం జరిగింది. కేంద్రం మరియు కొన్ని చిన్న చిన్న మిస్టేక్స్ను మరియు నమోదు చేసి పంపాలి, పులి షాప్లో పంపండి అని చెప్పి కేంద్ర మళ్ళా పన్నెండు నాలుగు రెండు వేల ఇరవై నాలుగున కేంద్ర ప్రభుత్వం పంపించడం జరిగింది. అది మన ఇరవై మూడు రెండు వేల ఇరవై ఐదున గౌరవ ముఖ్యమంత్రి వర్యులు డిప్యూటీ సీఎం గారు ఇచ్చిన ప్రస్తావాన్ని ఆమోదించి బుడగ జంగానికి నేనే కమిషన్ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ కమిషన్ ఈ యొక్క కులానికి రిపోర్ట్ అనుకూలంగా ఇవ్వడం జరిగింది. దీన్ని ఆమోదించి పంపించాం. ఇప్పటికే రెండు మూడు దఫాలుగా కేంద్రానికి పంపిస్తున్నాం. కేంద్రం ఇంకోసారి రిటర్న్ పంపకుండా పార్లమెంటులో ఈ బిల్లును పాస్ చేసి న్యాయం చేయాలి. ఎందుకంటే ఇప్పుడు కూటమి ప్రభుత్వమే మేము ఉండేది, కూటమి తరపునే మేము పంపిస్తున్నాం. అంటే జనసేన, అలాగే టీడీపీ, బీజేపీ మూడు పార్టీల ఏక ఏక అభిప్రాయంతోనే అసెంబ్లీలో ఆమోదంతోనే స్పీకర్ యొక్క ఆమోదంతోనే అందరూ హర్షధ్వనాలతోనే ఆమోదించి ఈ యొక్క కుల రిజర్వేషన్ సమస్యని పంపించడం జరిగింది. పదకొండు నాలుగు రెండు వేల ఇరవై ఐదున ఈ రోజు కేంద్రంలో ఏడు నెలల వ్యవధి అవుతుంది, ఓ పెండింగ్ ఉంది సోషల్ జస్టిస్ అండ్ ఎంపవర్మెంట్ డిపార్ట్మెంట్లో. కాబట్టి దీన్ని ఇప్పుడు జరుగుతున్న పార్లమెంట్ సమావేశంలో మన ఎంపీలు, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎంపీలు దీన్ని ప్రస్తావించి కూటమి ఇచ్చిన హామీ, కూటమి పంపించిన రిజర్వేషన్ బిల్లు, బుడగజంగాల రిజర్వేషన్ బిల్లును అక్కడ ఆమోదింపజేయాలని చెప్పి కోరుతున్నాం. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీని కూడా నెరవేర్చిన రోజే మాకు సంపూర్ణంగా ప్రభుత్వం ఇచ్చిన మాటని కట్టుబడి ఉన్న విధంగా ఉంటుందని చెప్పి తెలియజేసుకుంటున్నాం. ఎన్ని ప్రభుత్వాలు మారుతున్నా, ఎంతమంది హామీలు ఇస్తున్నా, ఎంతమంది అధినేతలు తెలియజేస్తున్నా, ఎంతమంది లేఖలు పంపిస్తున్నా, ఎన్ని మీడియాలో ప్రచురిస్తున్నా మాకు న్యాయం జరగడం లేదు. ఎందుకు? కాబట్టి ఇప్పటికైనా న్యాయం మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకునే విధంగా ఈ పార్లమెంట్లో ఉన్నప్పుడే మేము సంతోషిస్తామని చెప్పి ఈ సందర్భంగా కూటమి ప్రభుత్వం తెలియజేసుకుంటున్నాం. మరీ ముఖ్యంగా జన భారతీయ జనతా పార్టీ ఈ రోజు ఎవరు చూసినా ఎంపీలు కానీ కేంద్ర మినిస్టర్లు కానీ ఏం తెలియజేస్తున్నారంటే బీజేపీ హిందూ సంప్రదాయాల్లో ఉన్న కులాలకు మేము ఎప్పుడు న్యాయం చేస్తాం, అందులో అట్టడుగులో ఉన్నటువంటి సంచార అర్ధ సంచార కులాలకు న్యాయం చేస్తామని తెలుగు రాష్ట్రాలలో సభలు కూడా ఏర్పాటు చేశారు. ఆ సభల్లో మేము కూడా విజయవాడకు పోయినాం, మా బుడగజంగం కమ్యూనిటీ తరఫున పోయి కూడా తెలియజేశాం, అయ్యా మన బీజేపీ ప్రభుత్వాన్ని ఈరోజు మేము కోరుకుంటున్నాం, మన మా మా యొక్క రిజర్వేషన్ బిల్లు కేంద్రంలో ఉంది, దాన్ని చట్టబద్ధ చేయండి అని చెప్పి అక్కడ ఉన్న బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు గారికి అయితే అక్కడ ఉన్న కేంద్ర నాయకులకి అయితే మేము తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు మీ మీడియా ద్వారా కూడా బీజేపీ ప్రభుత్వం తెలియజేసుకుంటున్నాము, హిందూ సంప్రదాయానికి మూలవాసులం మేము. ఈ రోజు సినిమాలు, టీవీలు, కంప్యూటర్ వ్యవస్థ లేనప్పుడు బుర్రకథల ద్వారా, యాక్షగణాల ద్వారా, వీధి నాటకాల ద్వారా ఊరు ఊరు తిరుగుతూ మన యొక్క దేశ చరిత్రను నాలుగు దిక్కులు చెప్పిన ఈ కులము, మా కులము ఈ రోజు దిక్కులేని వ్యవస్థలో, రిజర్వేషన్ లేని వ్యవస్థలో ఉంటున్నామంటే దానికి న్యాయం చేయాల్సిన బాధ్యత బీజేపీ ప్రభుత్వానికి ఉంది. అదేవిధంగా ఈ రోజు బీజేపీ ఆ ఒక కెళ్ళేమో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భిక్షాటన చేయకూడదని జీవో నెంబర్ ఫిఫ్టీ ఎయిట్ జారీ చేసి భిక్షాటన కూడా వృత్తిపరంగా కనీసం ఇంత రిజర్వేషన్ లేక విద్యా ఉద్యోగ సంక్షేమ పథకాలు ఉద్యోగాలు రాక అన్యాయం జరుగుతుంటే మరియు మా వృత్తిపరంగానైనా ఇదే ఏదో వేషాలు వేసుకొని బుర్రకథలు చెబుతూ వీధి నాటకాలు అవి ఏదో సమాజంలో బతకడానికైనా పోతుంటే అది కూడా పోకూడదు, భిక్షాటన ఉండకూడదు. ఈ భారతదేశంలో అయితేనేమి, ఈ రాష్ట్రంలో అయితేనేమి యాచకులు అనేది లేకున్నప్పుడే ఈ దేశం ఎంతో సంపన్నంగా ఎదిగిందని చెప్పుకోవాలా మా పాలనలో అని చెప్పుకున్న ఓ పాలకులారా, ఓ ప్రభుత్వము, మరి నేటి వరకు మాకు ప్రత్యామ్నాయంగా భిక్షాటన చేయకూడదు అంటే ప్రత్యామ్నాయంగా మాకు ఉపాధి కల్పించాలి కదా, మా యొక్క రిజర్వేషన్ న్యాయం చేయాలి కదా. మళ్ళీ ఈ జీవో ఏమో భిక్షాటనగా ఏమో జీవో ఇచ్చిన ఓ ప్రభుత్వము మళ్ళీ మాకు చట్టబద్ధ రిజర్వేషన్ కల్పించడానికి జీవో ఎందుకు ఇవ్వడం లేదు, అంతో పట్టడం లేదు. దానికైనా సరే రిజర్వేషన్ పరంగా రిజర్వేషన్ పరంగా మాకు ఉద్యోగాలు అవి లేక అన్యాయం జరుగుతుంది ఒక పక్క, ఒక పక్క వృత్తిపరంగా భిక్షాటన చేసుకోవడానికి వీలు లేకుండా ఆకుకు మరణమే శరణంగా భావించే దౌర్భాగ్య స్థితిలో మా కులం నెట్టబడుతుంది. కాబట్టి ఈ హిందూ సాంప్రదాయానికి మూలవాసులమైన మాకు దిక్కులేని వ్యవస్థలో మరణమే శరణంగా మా భావిస్తున్నాము. కాబట్టి ఓ బీజేపీ ప్రభుత్వమా, మాకు బేడ బుడగజంగాలకు కేంద్రంలో ఉన్నటువంటి రిజర్వేషన్ సమస్యను పరిష్కరించి చట్టబద్ధ కల్పించి మీ యొక్క ఉనికిని చాటాలి, అప్పుడే హిందువులకు న్యాయం చేసే విధంగా మేము భావిస్తామని చెప్పి బీజేపీ ప్రభుత్వాన్ని కూడా తెలియజేసుకుంటున్నాం. జై హింద్, జై బుడగజంగం, జై జై బుడగజంగం. తూర్పాటి మనోహర్, ఆంధ్రప్రదేశ్ బేడ బుడగజంగం సంక్షేమ సంఘం రాష్ట్ర అధ్యక్షులు.